అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా అండి? ఇప్పుడు నేను thiruppavai రెండో pasuram వినిపిస్తున్నానండి. ఇది మా ఊరి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రసంగంలో జరుగుతూ ఉన్నాయండి. వాళ్ళు వినిపించిన ఈ రెండవ రోజు pasuram.
வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிருசைகள் கேளீரோ. பாற்கடல் பையத்துயின்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆங்கனையும் கைகாட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோரெம்பாவாயே.
భావం: భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవంతులారా, మనం చెయ్యబోయు వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినుడు. శ్రీమన్నారాయణుని పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరులైన ఎట్టి భోగ విషయాలను తలచము, పాలను త్రాగము, కనులకు కాటుక నుంచము, నేతిని భుజించము, సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చెయ్యము, ఒకరిపై చాడీలను చెప్పము. ఇంకను ఉజ్జీవించు మార్గములు ఏమైనా ఉన్నా వారిని నెరిగి సంతోషంతో నాచరింతుము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇదే మన వ్రతం అని ఆండాలమ్మ చెప్పినది. ఈ మాలికలో గోదాదేవి వ్రతమును చేయటానికి కొన్ని నియమాలను వివరిస్తుంది. శ్రీకృష్ణునికి అంకితం కావటమే ముఖ్యమైన నియమం. భక్తి లేనిది వ్రతం చేసిన ఫలం దక్కదు. శ్రీకృష్ణుడితో అంకితం కావటమైన అనుగ్రహం మాత్రమే కోరటం, ఇవే ముఖ్యమైన ప్రత్యేకమైన విధులు. నియమాలు అంటూ ఏమీ లేవు. ప్రత్యేకమైన విధులు నియమాలు అంటూ ఏమీ లేవు. శ్రీకృష్ణుని యందు ప్రీతితో ఏది చేస్తే అవే నియమాలు అంటుంది గోదా.
ఇవి గోదాదేవి రెండవ రోజు పాసురంలో చెప్పిన నియమాలు. పూర్తిగా విన్నందుకు ధన్యవాదాలండి. మరిన్ని విషయాల కోసం, నేను పాడిన పాటలు వినటం కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.